శ్రీమాత్రే నమ ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి ఏవి ఎక్కువగా అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ విధంగా హెల్ప్లెస్ మా దగ్గరికి వస్తాయి ఇప్పుడు రుమటల్ ఆథరైటిస్ ఉంటుంది రుమటల్ ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టుంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రోలాప్స్ సయాటిక వాళ్ళు

అనుగ్రహం పొందాలంటే జాతకుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఏ దైవాన్ని ఆరాధించాలి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం మీనరాశి ఒక ఆధ్యాత్మిక రాశి చాలా నియమంగా సాంప్రదాయాలు పాటిస్తూ పెద్దల్ని గౌరవిస్తూ ఒక చిన్న తప్పు చేయాలన్నా చట్టానికి వ్యతిరేకంగా నడాలన్నా చాలా భయపడుతుంటారు ఈ రాశి జాతకులు చాలా అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు తప్పు చేయడం అంటే ప్రాణం పోయినంతగా బాధపడుతుంటారు ఎదటవాడు బాధపడతాడేమో అని చాలా విషయాలు వీళ్ళం వాయిదా వేసుకుంటుంటారు దాన్ని వదులుకోవడం కూడా జరుగుతుంటారు సో అలాగే ఇతరుల యొక్క కష్టాలని వాళ్ళ కష్టాలుగా భావించి అవసరమైతే ప్రభుత్వంతో కూడా పోరాడుతూ ఉంటారు సొంత ధనాన్ని ఖర్చు పెట్టి దైవం అన్న దేవాలయాలన్నా ధర్మ కార్యక్రమాలన్నా ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నా హండ్రెడ్ పర్సెంటు ఈ జాతకులకి చాలా ఇష్టం అభిమానం కూడా వీళ్ళు ఎక్కువగా మాతృమూర్తిని అంటే తల్లిగారి యొక్క అనుగ్రహం తల్లిగారి యొక్క సో వీళ్ళు ఎక్కువగా తల్లిగారి యొక్క అడుగుజాడలో వారి యొక్క పెంపకంలో నడుస్తూ ఉంటారు అంటే ఎక్కువగా వీళ్ళు తల్లిగారిని గౌరవించడం వారి యొక్క ఆదేశాలు పాటించడం ఎవరైనా ఏ పని చేయాలన్నా కూడా తల్లిగారి యొక్క అనుమతితో ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది సో ఇదే కారణం వల్లనేమో చాలామందికి ఈ ముఖ్యంగా ఈ అబ్బాయిలకి వివాహం అయిన తర్వాత భార్యతో విభేదాలు రావడానికి కూడా ఈ తల్లిగారి యొక్క పెత్తనం అనొచ్చు లేదంటే వారి యొక్క పర్యవేక్షణ అనవచ్చు వారి యొక్క డైరెక్షన్ అనొచ్చు కొద్దిగా వాళ్ళకి నచ్చకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంటుంది కానీ మరి కొన్ని కొంతమందికి కొన్ని నచ్చకపోవచ్చు సో దానికి ఏం చేయలేం కానీ ఈ విధంగా వీళ్ళకి కొంత ఇబ్బంది జీవితంలో ఎదుర్కోవడం జరుగుతుంటుంది సో ఇది కూడా ఒక విధంగా శని యొక్క ప్రభావమే అనుకోవచ్చు సో ఇది ఈ విధంగా ఉంటే మరి ఈ రాశి వారికి ప్రస్తుతం పన్నెండవ స్థానంలో శని అంటే ఒక సంవత్సరం బట్టి ఏలినాటి శని స్టార్ట్ అయింది అంటే శని ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటే మొత్తం పన్నెండు రాశులు మారడానికి మీకు ముప్పై సంవత్సరాలు టైం పడుతుంది ఈ ముప్పై సంవత్సరాల్లో కేవలం మూడు స్థానాల్లో మాత్రమే మూడు ఆరు పదకొండు అంటే ఏడున్నర సంవత్సరాలు ఫేవర్గా ఉంటాడు మిగతా ఇరవై రెండున్నర సంవత్సరాలు ఇబ్బంది పెడుతుంటాడు అందులో ఈ ఏళ్ళనాడు శ్రేణులు ఏడున్నర సంవత్సరాలు మహా ఇబ్బంది పెడుతుంటాడు జీవితాన్ని ఒక షేక్ చేసి పారేస్తాడు అనమాట అంటే మళ్ళీ పాత జీవితం నుంచి సంపూర్ణంగా బయటపడి కొత్త జీవితం మళ్ళీ కొత్తగా లైఫ్ ప్రారంభించినట్టే నడుస్తూ ఉంటుంది అనమాట ఆ విధంగా చేస్తూ ఉంటాడు వాళ్ళు వాళ్ళు చేసుకున్న పనులు బట్టి దాన్ని బట్టి ఉంటుంది అది వేరే సంగతి కానీ మొత్తం మీద ప్రస్తుతం మరి ఈ చిన్న వయసులో ఉన్న వాళ్ళకైతే ఇది ఫస్ట్ టైం అవుతుంది మాట అంటే ఇంతమందిగా ఇరవై ఐదు ముప్పై ఇరవై ఏడున్నర సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళకి ఒకవేళ మొదటిసారి ఈ ఏళ్ళనాడు శని వచ్చినట్టయితే వాళ్ళకి విద్యా సంబంధించిన విషయాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది అలాగే ఎంత కష్టపడి చదివినా చదివింది మర్చిపోతారు మరి కొంతమందికి అయితే మరి ఫీజు కట్టడానికి బుక్స్ కొనుక్కోవడానికి కూడా ధనం లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది అంటే చదువుకి సరైనటువంటి సదుపాయాలు లేక సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు మరి ఇది విద్యార్థి దశలో ఉన్నవాళ్ళం అలాగే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా అదే పరిస్థితి ఇది రెండవసారి వచ్చి ఉంటే అంటే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత నలభై ఐదు యాభై సంవత్సరాల వాళ్ళు కూడా సెకండ్ టైం వస్తుంది సెకండ్ టైం మాత్రం కంపల్సరీగా ఆర్థిక పరిస్థితి చాలా అలకలంగా ఉంటుంది అప్పులు చేయడం ఏదో పెళ్ళిళ్ళో ఇల్లు మొక్క మొత్తం చేసుకుంటూ ఖచ్చితంగా మాత్రం డెప్షీట్లో ఉండడం జరుగుతుంది చాలామంది ఇదే టైంలో వ్యాపారాలు నష్టపోవడం ఉద్యోగాలు పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది అంటే ఇది అందరికీ కాదు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి సెకండ్ టైం వచ్చినప్పుడు మూడవసారి అంటే అరవై సంవత్సరాలు పైబడిన వచ్చిన వాళ్ళకి ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించడం జరుగుతుంటుంది ఏదో విధంగా బెడ్ రేట్ నవ్వడం ఎప్పుడో పాత రోగాలు బయటపడడం కొంతమంది చిన్న చిన్న ప్రమాదాలు బెడ్ రేట్ నవ్వడం జరుగుతూ ఉంటుంది చాలామందికి ఒక అపోహ కూడా ఉంది మూడవసారి ఏలినాడు శని వచ్చినప్పుడు అది మారకాన్ని ఇస్తుందని కొంతమంది నానుడిగా అభిప్రాయపడుతుంటారు కానీ ఆయుష్ ఉన్నంత వరకు మూడోసారి ఎట్టి పరిస్థితిలో కూడా జాతకుడికి మారకం జరగదు అంటే మారకం లాంటి అనుభవం వస్తే రావచ్చు తప్ప ఎట్టి పరిస్థితిలో కూడా ఏలినాటి కేవలం శని ప్రభావం వల్లే ఆయుష్ అయితే పూర్తవదు మిగతా గ్రహాలు ఇచ్చే ఆయుష్ను బట్టి జాతకుడి యొక్క జన్మ జాతకంలో పుట్టినటువంటి అతను ఆయుష్ లెక్క కట్టిన దాన్ని బట్టి జాతకుడు ఆయుష్ ఉంటుంది తప్ప శని ప్రభావం వల్ల ఎప్పుడు కూడా ఆయుష్ అన్నది రాదు బట్ దాని ఆయుష్ కారకుడు శని కానీ ఆయుష్ తీసేవాడు మాత్రం శని అయితే కాదు బట్ ఎనీహో ఆ అపోహం నుంచి బయటపడడం మరి తగు విధంగా మరి రాశివారు ప్రస్తుతం మరి ఏ ప్రభావంలో ఉన్నా సరే మరి ఇప్పుడే మరి ఏలినాడు శని ప్రారంభమై వలస సంవత్సరం అయింది కాబట్టి ఎవరైనా సరే ఆర్థిక సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది సో విద్యార్థులు అనుకోండి వాళ్ళకి ఏదో ఒక మెడిసిన్లోనో ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది సంవత్సరానికి ఒక ఐదు లక్షలు పది లక్షలో ఫీజు కట్టాలనుకుంటే ఈ టైంలో ఎలా ఉంటుందంటే ముందు బాగానే కట్టేస్తారు తర్వాత ఇబ్బంది పడుతుంటారు అందుకని ముందే తగు సదుపాయం చేసుకోవడం లేదో ఒక ఇల్లు కడదాం అనుకున్నాం ఒక కోటి రూపాయలు అవుతుంది ఆ ధనాన్ని సమకూర్చుకొని దిగాలి తప్ప ఓ పది లక్షలు ఉంటే ఒక కోటి రూపాయలు ఇల్లు ప్లాన్ చేసుకుంటే మధ్యలో అయిపోయే అవకాశం ఉంది సో దానికి కూడా ముందుగా ప్రిపేర్ అయి దిగడం మంచిది సో ఏదైనా మరి మేనరాశి వారు దైవ బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి గురుగ్రహ రాశులు అవటం వల్ల వీళ్ళు దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల దత్తాత్రేయుడిని పూజించుకోవడం వల్ల ఎక్కువగా ఈ శనిగ్రహ అనుగ్రహానికి లోనవుతారు మరి ఈ మేనరాశి వారికి బుధుడు బాధకుడు అంటే కన్యారాశి రాశి బాధక స్థానం అన్నమాట అందుకని వీళ్ళు విష్ణుమూర్తి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ లేదంటే విఘ్నేశ్వరుణ్ణి గరికతో ఆరాధించుకోవడం ఈ విధంగా విఘ్నేశ్వరుని కానీ విష్ణుమూర్తిని కానీ ఆరాధించడం దత్తాత్రేయుని ఆరాధించుకోవడం చాలా ఉన్నతమైనటువంటి స్థితి ఈ జాతకులు లభిస్తుంది అంటే ఇప్పుడు చాలా కుటుంబాల్లో తగ్గిపోయింది కానీ త్రినాథ వ్రతం అని చేస్తుండేవారు మా చిన్నతనంలో కానీ తర్వాత ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ప్రతి ఆదివారము శనివారము త్రినాథ్ మేళ అనేవారు త్రినాథ్ పూజ అది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఫోటోతో పూజ చేస్తూ ఉండేవారు దానికి ఒక విధంగా నైవేద్యంతో పాటు ఈ బీడిపోగ గంజాయి పోగో వేస్తూ ఉండేవాడు మాకు చిన్నప్పుడు తెలియదు కానీ అంటే ఇవన్నీ కూడా ఒక విధంగా శనిగ్రహం యొక్క అనుగ్రహం అని అనుకుందాం సో ఈ కారణం వల్ల అటువంటి అవకాశం ఏమైనా ఉంటే మరి ఈ రాశివారు ఈ అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రినాథుల యొక్క ప్రతిరూపమే దత్తాత్రేయుడు కాబట్టి సూక్ష్మంగా దత్తాత్రేయుడిని పూజించడం కానీ లేదంటే ఈ త్రినాథ వ్రాతం చేసుకోవడం వల్ల కానీ వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఐశ్వర్యం ఆరోగ్యం ఆనందం అన్నీ కలిగి సుఖంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ స్వస్తి సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి నిప్పు నీరు వాయువు ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజని చేయడం జరుగుతూ ఉంటుంది సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాసి అవటం వల్ల దూపంతో పూజించడం వల్ల అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి దూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయన వాళ్ళు వారం కోసం మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యలో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు ఎక్కువగా అమ్మవార్లకి శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతుంది సో ఈ కారణం వల్ల ఒకటి అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ ఓకే విధంగా అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులు లాగా అవి ఏదో ఓం నమో నారాయణో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సాధ్యైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి అలాగే ఇరిగిపోయిన వస్తువులు పనికి మాలిన వస్తువులు అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి ఏదో కొత్తగా కొంటుంటారు పాత ఏం చేసుకుంటారో ఈ చెప్పులు జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలానికి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయట పాడని ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక గొప్పమైన పద్ధతి అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట అంటే కుచ్చి పైకుచ్చిలా పెడుతుంటారు అనమాట జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధం రాక ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చి అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం ఏం పోయింది అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుర్చీ పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిశ్రమలు కూడా పెట్టాలి ఇవన్నీ కూడా అలక్ష్మి కారణం అన్నమాట సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం ఎక్కడ పడితే అక్కడ తినడం ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీలో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు తినడం ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు ఇవన్నీ కూడా శని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట ఈ అనాచార పనులన్నీ కూడా శని ఆహ్వానిస్తుంటాయి అలాగే శుభ్రమైన పగా ఉండడం శుభ్రంగా భోజనం చేయడం అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది స్వస్తి